చూస్తున్నారు కదా, చూడండి ఈ గరిక మామూలుగా ఇండియాలో మనం దీన్ని గరిక అంటాం. చూడండి సేమ్ ఇండియాలో ఎలా ఉందో సేమ్ టు సేమ్ ఇక్కడ అలా మొలిచింది. ఇదైతే ఇక్కడ ఎలా మొలిచింది అయితే నాకైతే అర్థం కాలేదు. ఇది నీళ్ళు పట్టేసి అయితే మా కువైట్ బాబు అయితే రోజు అయితే పెంచడం అయితే జరిగింది దీన్ని. చూడండి ఎలా ఉందో. ఇవైతే చూడండి ఎంత ఇష్టంగా అయితే తింటున్నాయో. పచ్చిగడ్డి కదా, అందుకు బాగా ఇష్టంగా అయితే తింటున్నాయి. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా మధుర అయితే గడ్డి అయితే పెరిగిందంతా చూడండి. పచ్చిగడ్డి అయితే ఎలా పెరిగిందో ఇదైతే పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, స్కిప్ అయితే చేయకండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిగడ్డి అయితే ఎలా తింటాయో చూడండి, చూపిస్తాను ఈరోజు. పొట్టేలు అయితే పొట్టేలు వచ్చేసి వీళ్ళు అరబీలో వచ్చేసి కరూఫ్ అంటారు. కరూఫ్ అంటే పొట్టే మన భాషలో. చూడండి ఎలా తింటాయో చూపిస్తాను వీడియో, ఫుల్ వీడియో చూడండి. ఇవైతే పచ్చిగడ్డి అయితే బాగా ఇష్టంగా అయితే తింటూ ఉంటాయి ఇవి. ఇదైతే మా బాబా అయితే అదే పనిగా అయితే పొట్టేలకు అయితే పెంచడం అయితే జరిగింది. గడ్డి అంతా చూడండి పచ్చగా అయితే ఉంది. వీటిని వచ్చేసి గోధుమలు అంటారు చూడండి. ఈ వీళ్ళు వచ్చేసి షేర్ అని పిలుస్తారు. వీటి కాడికైతే ఆ పచ్చిగడ్డి అయితే బాగా తింటాయి పొట్టేళ్ళు. వీటి కాడికి కూడా చూడండి ఎలా ఉన్నాయో. మనమైతే వీటిని అయితే ఆడించుకుని అయితే అదే రొట్టెలుగా అయితే చేసుకుంటాము. వీళ్ళైతే పొట్టెలుగా అయితే వేస్తారు. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా పెట్టేసి వాటికైతే వేయాలి, వాటర్ అయితే పెట్టాలి. కొత్తగా అయితే తీసుకువచ్చాడు 3 పొట్టేళ్ళని.
ఇవి చూడడానికి అయితే ఎంత లావుగా అంత లావుగా అయితే కనిపిస్తున్నాయి కదా, అంతా కొవ్వు. ఇవి కొవ్వు అయితే ఎక్కువగా ఉంటుంది వీటికి. ఆ బొచ్చు కూడా అయితే ఎక్కువగా ఉంటుంది వీటికి. చూడండి ఎలా ఉందో.
ఇవైతే మన ఇండియా డబ్బు వచ్చేసి దాదాపుగా అయితే 25,000 నుంచి స్టార్టింగ్లో 30,000 దాకా అయితే ఉంటాయి. 30,000 ఇంకా పైబడిగా ఉంటాయి లావు పొట్టేళ్ళు అయితే. ఫస్ట్ అయితే మాకైతే జాకూర్లో ఉన్నాయి. జాకూర్లో ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు ఇంటి దగ్గర అయితే పెట్టాము. ఎందుకంటే జాకూర్ అయితే పడగొట్టేశారు ఇప్పుడు. ఇప్పుడు మా బాబా ఫోన్ చేసి అయితే అప్పుడు ఒకటి, అప్పుడు రెండు, అప్పుడు మూడు అయితే తెప్పించుకుంటా అంటాడు కోపించడానికి అయితే, అలా తెప్పించడానికి. ఈ పొట్టేలు వచ్చేసి 80 నుంచి 100 దినాల దాకా అయితే ఉంటాయి. ఇప్పుడైతే మామూలు రేటుగా లేవు, రేట్లు అయితే భారీగా ఉన్నాయి ఇప్పుడు.
సీజన్ బాగా మంచి సీజన్, రంజాన్ సీజన్ ఇది. ఒక నెల అయితే రంజాన్ సీజన్, అందుకని ఎక్కువగా అయితే అమ్ముతుంటారు. రేటు కూడా ఎక్కువ రంజాన్ సీజన్లో పొట్టేళ్ళు వచ్చేసి. అయితే మన ఇండియాలో పొట్టేళ్ళ టేస్ట్ అయితే రావు మామూలుగా. ఇంకా పొట్టేళ్ళు మామూలుగా ఇవి అంత టేస్ట్ అయితే రావు. ఇవి మన ఇండియాలో అలా ఉండదు అయితే మాంసం అయితే. మాంసం అయితే తిన్న తర్వాత ఒకసారి చేయి చూసుకున్నట్లయితే అంతా ఆయిల్ ఆయిల్గా అయితే అంతా మొత్తం అయితే ఆయిల్ ఆయిల్గా అయితే ఉంటుంది. నూనె అంతా ఇది కొవ్వు అయితే ఎక్కువగా ఉంటుంది వీటికి. తినడం వల్ల హెల్త్ కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి ఇవి తినడం వల్ల. కదా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మరెన్నో వీడియో అయితే తీసుకుంటాను kuwait నుండి.